ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం పేరంపేటలో వేంచేసి ఉన్న శ్రీబాట గంగానమ్మ వారోత్సవాల సందర్భంగా ఆలయాన్ని చింతలపూడి టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి సొంగా రోషన్ కుమార్ సోమవారం దర్శించుకున్నారు. అనంతరం అన్న సమారాధన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు, నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వానా సీతారామరాజు గారు, వానా సీతారామరాజు గారు
ముగ్గురు పిల్లలు వచ్చేవారు. వాళ్ళకి అవి రోగం ఈ రోగం.
100 రూపాయలు విరాళంగా ఇచ్చి ఉన్నారు పేరంపేట వాస్తవ్యులు.
పౌర్వదిగ్భాగో ఇంద్రో దేవత ఇంద్రప్రసాద రాజ్యావర్ధనమస్తుతే. దక్షిణ దిగ్భాగో యమో దేవత యమప్రసాద ఆయుష్యావర్ధనమస్తుతే. పశ్చిమ దిగ్భాగే వరుణో దేవత వరుణ ప్రసాదాత్ పుత్రపౌత్రావర్ధనమస్తుతే. ఉత్తర దిగ్భాగే కుబేరో దేవత కుబేరప్రసాద ధనధాన్య సమర్ధతే. సర్వదిగ్భాగే బ్రహ్మా దేవత బ్రాహ్మణ ప్రసాదాత్ శత్రోర్జిత మిత్రోర్జితమస్తుతే. శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి. యజమానస్య సంకల్పముహూర్త సుముహూర్తోస్తు యజమానస్య రాజముఖే.
జై భవాని, జై జై భవాని. అన్న సమారాధన కన్నుల పండుగగా జరుగుతుందండి. భారీగా అందరూ కూడా ప్రతి గ్రామాల వారు కూడా అందరూ కూడా అర్హులైన కోరుతున్నామండి. బిల్ల పెద్ద సత్యరెడ్డి గారు అమ్మవారికి 200 రూపాయలు. పేరంపేట వాస్తవానికి బిల్ల పెద్ద సత్యరెడ్డి గారు అమ్మవారికి 200 రూపాయలు విరాళంగా ఇస్తున్నారు. ఆ స్వామి, ఆ మాత, ఆ దంపతులు, వారి బిడ్డలందరూ కూడా ఆయుర ఆరోగ్యం సుఖశాంతులతో వర్ధిల్లాలని అమ్మవారి పేరట కోరుతున్నామండి. వెంకటరాజపురం వాస్తవ్యులు కోరేపల్లి నాగార్జున గారు 200 రూపాయలు, 100 రూపాయలు. వెంకటరాజపురం వాస్తవ్యులు కోరేపల్లి నాగార్జున గారు.
వెనక్కి తిరిగి ఆగండి. వెనక్కి తిరిగి ఆగండి.